చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ను పర్యవేక్షించిన రైల్వే బోర్డు మెంబర్స్. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం చర్లపల్లి 3వ డివిజన్లో చర్లపల్లి రైల్వే స్టేషన్లో కొత్తగా నిర్మాణమవుతున్న టెర్మినల్ను పరిశీలించిన రైల్వే బోర్డు మెంబర్స్. ఈ సందర్భంగా పూసల బ్రహ్మచారి మాట్లాడుతూ చర్లపల్లి రైల్వే స్టేషన్ టెర్మినల్ తీసుకువచ్చిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కి కృతజ్ఞతలు తెలియజేశారు. 12 ప్లాట్ఫారాలతో విశాలంగా నిర్మాణమవుతున్న చర్లపల్లి టెర్మినల్ స్టేషన్ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ప్రజలందరికీ ఎల్బీ నగర్ నుండి మొదలు Uppal, Nacharam, Mallapuram, HB colony, Moulali, ECL, Malkajgiri, Rampalli, Nagaram ప్రాంత ప్రజలందరికీ తక్కువ ఛార్జీలతో ఎక్కువ దూరాలు ప్రయాణించడానికి సులభంగా తమ ప్రాంతాలకు చేరుకోవడానికి ఎంతో ఉపయోగపడుతుందన్నారు. ఎంఎంటీఎస్ ట్రైన్స్ సికింద్రాబాద్ నుండి యాదాద్రి పోవడానికి ప్రజలకు మంచి రవాణా సౌకర్యం కలుగుతుందన్నారు. రైల్వేకు బడ్జెట్ కేటాయించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి, ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్కి మా రైల్వే బోర్డు మెంబర్స్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. మా రైల్వే బోర్డు తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. నిర్మాణంలో శ్రమిస్తున్న కూలీలకు, శ్రామికులకు అభినందనలు చెప్పారు. ఈ కార్యక్రమంలో రైల్వే బోర్డు మెంబర్స్ కొమ్ము నర్సింగ్, నాగరాణి, రాజు, రమణ, నాగేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చర్లపల్లిలో జరుగుతున్న రైల్వే స్టేషన్ టెర్మినల్ నిర్మాణం జరుగుతున్నది. అది వచ్చే నెల ప్రజలకు అందుబాటులోకి వస్తుందని చెప్పి తెలిసింది. మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ మేడ్చల్ మల్కాజ్గిరి ప్రజలు మరి సౌకర్యం కల్పించడంలో మరి ఎన్ఎస్ ప్రభాకర్ గారి కృషి ఫలించిందని అనుకోవచ్చు. మరి ప్రజలు కూడా అత్యధిక మొత్తంలో వాళ్ళు సర్వీస్ చేసుకోవడానికి ఎంతో బాగుంటుంది. మరి అక్కడ రైల్వే స్టేషన్లో పనిచేసే సిబ్బంది నిజంగా వాళ్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు రాత్రి పగలు అనుకుంటా శ్రమిస్తున్నారు. వారికి కూడా మరి భారతీయ జనతా పార్టీ మరియు రైల్వే బోర్డు మెంబర్ మరి అలాగే కొమ్ము నర్సింగ్ గారు, నాగమణి గారు మరి నేను కలిసి పర్యటించడం జరిగింది. నాతో పాటు రాజు గారు, రమణ గారు, మరి ప్రసాద్ గారు, నాగిని గారు వీళ్ళంతా కలిసి తిరగడం జరిగింది. ఎంతో బ్రహ్మాండంగా నిర్మాణం అవుతుంది. మరి మరోసారి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి తిరుమల నగర్, శ్రీనగర్ కాలనీ ఆనుకొని మన యొక్క హౌసింగ్ బోర్డు కళ నెరవేరుస్తుంది. ఎంఎంటీసీ నిర్మాణం స్టేషన్ కూడా ప్లాట్ఫామ్స్ కూడా రెడీ అవుతున్నాయి. మనం ఇక్కడెక్కి యాదాద్రి కూడా దర్శించుకోవడానికి మేలు జరిగే విధంగా జరుగుతుంది. మరోసారి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నమస్కారం. మన చర్లపల్లి టెర్మినల్ అవడం మా అదృష్టం. ఇది ఇక్కడ చర్లపల్లిలో చుట్టుపక్కల ఏరియాల వచ్చే పబ్లిక్ ఈ రైల్వే స్టేషన్ వరడు మన చుట్టుపక్కల ఏరియా అదృష్టం చేసుకుంది. ఇక్కడ మనకు ఇప్పుడు కొత్తగా గోరఖ్పూర్, మన శాతవాహన, మన ఈస్ట్ కోస్ట్ మొత్తం ఒక 3 ఎక్స్ప్రెస్లు ఇక్కడికైనా స్టార్ట్ అవుతుంది, ఇక్కడికైనా ఇక్కడనే స్టాప్ అవుతుంది, ఇక్కడికైనా స్టార్ట్ అవుతుంది. ఈ మన స్టేషన్ ఇప్పుడు రెండు నెలల్లో, ఒక నెల రోజులలో ఓపెన్ కాబోతుంది. ఇది ఈ ఓపెన్ కావడంతో ఇక్కడ 50,000 నుంచి 1,00,000 మంది ప్రయాణికులు ఇక్కడ ప్రయాణం చేస్తారు. ఇక్కడ ఆటో వాళ్లకు, స్టాల్ పెడితే షాప్ల వాళ్లకు, ఇక్కడ ఉన్న పబ్లిక్ కి ఎంతో మేలు జరుగుతుంది. దీనివల్ల నరేంద్ర మోడీ గారికి మనము ఎంతో రుణపడి ఉన్నట్టు రుణపడి ఉన్నాము. ఈ స్టేషన్ ఇక్కడ చర్లపల్లిలో పెట్టడం వల్ల దీని స్టేషన్ చర్లపల్లి స్టేషన్ రావడం కారణం ఎన్విఎస్ఎస్ ప్రభాకర్, మన మాజీ ఎమ్మెల్యే ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు ఇంత ముందుకు ఎమ్మెల్యే ఉండి ఈయన చేసి దీన్ని బిల్లు పాస్ చేయించేసి సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి ఈ స్టేషన్ ఇక్కడ శాంక్షన్ చేయించినందుకు మన ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారికి, నరేంద్ర మోడీ గారికి, మన ఇక్కడ ఉన్న పబ్లిక్ తరఫున, మన చర్లపల్లి వాసుల తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.